హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. వర్షం పడుతుంది చూడండి, మాకు ఎంత పెద్ద వర్షం పడిందో ఇప్పటి వరకు. ఇప్పుడే అనిపించింది వీడియో తీసి చూపిస్తే బాగుంటుంది కదా అని. సరే చూపిస్తా చూడండి. వర్షం పడుతుంటే నేనేం చేస్తున్నాను తెలుసా, ఇంట్లో చూపిస్తారండి.
ఇదిగోండి పకోడీలు, సూపర్ అండి కాంబినేషన్ కదా. వర్షం వచ్చేటప్పుడు వేడివేడిగా పకోడీలు చాలా టేస్ట్ ఉంటాయి. చూసారా ఎంత బాగున్నాయో. అసలు ఇంట్లో శనగపిండి లేయడం లేదు. అయితే నేనేం చేశానంటే ఉన్నది వరిపిండే ఉంది. ఆ వరిపిండిలో కొంచెం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేసేసాను. ఇంకా ఆయిల్లో అలా వేసేసి తీసేసి ఇద్దరం తినేసామండి. చూడండి ఎంత బాగున్నాయో. ఏమండి, అనుకున్నది తటవుగా అయిపోవాలి, లేని దానికోసం కాకుండా ఉన్న వాటితో అడ్జస్ట్ చేసేసుకుని ఇలా పకోడీలు వేసేస్తా. బాగున్నాయా?